ప్రవీణ్ పగడాల గారి గొంతును ఈ భూమి మీద ఉన్న నరుడు గొంతు నులిపి ఆపినడు. కానీ ఆయన చనిపోయిన తర్వాత ప్రపంచమంతా ఆయన గొంతు వినబడుతుంది. ప్రపంచమంతా ఆయన గొంతు వినబడుతుంది. ప్రతి దేశంలో ఆయన గొంతు వినబడుతుంది. ప్రతి రాష్ట్రంలో ఆయన గొంతు వినబడుతుంది. ప్రతి గ్రామంలో ఆయన గొంతు వినబడుతుంది. ప్రతి స్థలానికైనా సువార్త వినబడుతుంది. ప్రతి పేద ప్రజలకు సువార్త వినబడుతుంది. ప్రతి గొప్పవాడికి సువార్త వినబడుతుంది. రాజుల సహితము ఆయన సువార్త వింటున్నారు. అధికారుల సహితము సువార్తను వింటున్నారు. ప్రపంచ దేశంలో ఉన్న అధికారులు, నాయకులు ఆయన సువార్తను వింటున్నారు. ఒక నరుడిగా నువ్వు గొంతు మాత్రమే ఆపగలిగినవు, కానీ సువార్తను ఆపలేకపోయినావు కదా. ఎవడు ఆపలేడు సువార్తను. ఏ మనుష్యుడు ఆపలేడు సువార్తను. ఏ వ్యక్తి ఆపలేడు ఆ సువార్తను. యేసు నామములో ఈ సువార్త ప్రజ్వరిల్లి ప్రబలిల్లునుగాక. నేను అంటాను, ఈ భారతదేశంలో దైవ సేవకుల నోర్లు మూయించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క సేవకుని గొంతు నులిపితే కొన్ని లక్షలాది సేవకుల నోర్లు తెరవబడబోతున్నాయి. సువార్త ప్రకటించబడబోతుంది. ప్రజలలోనికి వెళ్ళబోతుంది. కోట్ల మంది రక్షణలోనికి రాబోతున్నారు. భారతదేశం యేసుకు సొంతమవ్వబోతుంది. మన రాష్ట్రాలు యేసుకు సొంతమవ్వబోతుంది. ప్రతి ఒక్కరూ యేసు రక్తమే జయమని కేకలు పెట్టే రోజులు రాబోతున్నాయి. ఎవడు సువార్తను ఆపలేడు. ఎవడు రక్షణను ఆపలేడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రవీణ్ పగడాల గారు తలుపు మూసినారని ఆలనుకున్నారు పిచ్చోలు. పిచ్చోలు ఆలనుకున్నారు. ఆల్రెడీ తలుపు తెరిసి వెళ్ళిపోయినాడు ఆయన. స్తోత్రం చెప్దామా?